సార్, ఇండస్ట్రీకి ఇంత ఇంపాక్ట్ చేసే ఒక సమస్య వచ్చినప్పుడు మాట్లాడకపోవడం కూడా, మీరు నిజంగానే మీకు నచ్చలేదని చెప్పారు, మాట్లాడడం కూడా అంటే Allu Aravind గారు లాంటి పెద్ద వ్యక్తి, ఇందులో ఇన్ని సంవత్సరాల జర్నీ ఉంది మీకు, మీరు మాట్లాడకపోవడం కూడా ఇబ్బందే కదా. మీ ఒపీనియన్ మీరు చెప్పాల్సింది కదా.
అవునండి, అందుకనే మాట్లా అవునండి, ఒక్క ఎగ్జిబిటర్స్ చెప్పకుండా టోటల్గా ఆంధ్రప్రదేశ్ చెబుదామని తెలంగాణకి చెబుదామని వచ్చాను ఇక్కడికి.
అంటే ఈ సమస్య అయిపోయాక వచ్చారు మీరు,
లేదు అవలా.
సార్,
ముందు చెప్పాలి కదా.
సార్.
నిన్న పవన్ గారు రిటర్న్ గిఫ్ట్స్ అని చెప్పారు, దానిపైన మీరేమంటారు సార్? మీ అభిప్రాయం ఏంటి సార్?
నిజమే కదండి, పవన్ కళ్యాణ్ గారు బాధపడింది హండ్రెడ్ పర్సెంట్ నిజం. ఆయన సినిమా వస్తుంటే మేము సినిమాను థియేటర్ మూసేస్తాం అని అంటే ఆయన ఆయన బెదిరిస్తున్నారా ఏంటి?
అంటే నిన్న వాళ్ళు చెప్పడం ఏంటంటే, మేము ఎప్పుడు ఎక్కడా కూడా అఫీషియల్‌గా థియేటర్స్‌ని మేము మూసేస్తున్నామని ఎవరు అఫీషియల్ నోట్ రిలీజ్ చేయలేదు. ఇది ఆహ్, కేవలం ప్రచారం జరిగింది. దీనికే ఆహ్, విచారణలు అయ్యి అని వాళ్ళు చెప్పడం జరుగుతుందని కూడా అన్నారు. అండ్ ఇంకో విషయం ఏంటంటే, మీరు ఆ నలుగురిలో లేకపోయినా ఇండస్ట్రీలో ఒక పెద్దగా యాహ్, మీరెందుకని ఇనిషియేషన్ తీసుకోలేదు? అంటే వెళ్ళి కలవాలి, లేకపోతే దీన్ని నిజంగా యూనిటీ అనేటువంటిది ఇప్పుడు ప్రస్తుతం ఉన్నటువంటి ఆహ్, మీరన్నట్టు ఆ పది మందిలోనో దేనో లేదంటారా?
కాదు, ఇన్ని మూడు బాడీస్ ఉండగా ఏ ఇండివిజువల్ వచ్చి తీసుకోరు, బాడీస్ తీసుకోవాలి. నేను కూడా వీటిలో యాక్టివ్గా లేను, కానీ నా సపోర్ట్ ఎక్కువ నాకు ఉంటుంది. ఏదైనా సమస్య వచ్చినప్పుడు నేను వెళ్తూ ఉంటాను, సపోర్టు నన్ను అడుగుతూ ఉంటారు. నా అభిప్రాయం వాళ్ళు నన్ను నిర్లక్ష్యం చేస్తారని కాదు, నా తప్పకుండా పెద్ద సమస్య వచ్చినప్పుడల్లా నన్ను పిలిచి మాట్లాడుతూ ఉంటారు.
సార్, మీరు ఈ సమస్య
అంటే ఇప్పుడు జరుగుతున్న పరిణామాలన్నీ చూస్తే నిజంగా ఆయన సినిమా విడుదలకు ముందు ఇది ఒక కుట్రగానే భావించవచ్చా?
ఉమ్,
థియేటర్లు బంద్ చేయాలనేది ఒక కుట్రగానే భావించవచ్చా?
లేదండి, అది నేను కొంతమందితో మాట్లాడితే ఇది తాత్కాలికం, మేము టెంపరీగా అనుకున్నదే తప్ప ప్రత్యేకంగా ఆయన సినిమా మీద మేము వ్యతిరేకతతోటి అన్నది కాదు అని అంటారు.
ఉమ్.
కానీ అనేటప్పుడు ఆలోచించుకోవాలి, ఆ సినిమా ఉంది
అంటే మీ అవగా
సార్ మీరు
కదా.
మీ అవగాహన మేరకు ఉన్న ఆరు పదహారు వందల థియేటర్లో ఎన్ని లీ- లీజుల్లో ఉన్నాయండి సార్ అంచనా?
సరైన లెక్క నా దగ్గర లేదండి.
అంటే అందాజ
మెజారిటీ ఉన్నాయి.
లేవు, మెజారిటీ లేవండి, మెజారిటీ ఇండివిజువల్స్ దగ్గరే ఉన్నాయి.
మెజార్టీ ఒక ఎయిటీ పర్సెంట్ ఉండొచ్చా సార్? ఉమ్, సార్.
సార్ సార్
ఇది చాలామంది అనుకుంటారు.
అవును సార్, అది అందుకే క్లారిటీగా అడిగాను.
ఇందులో ఈ పదిహేను వందల్లో ఒక కనీసం ఐదు వందలు, ఆరు వందలు, ఏడు వందలు, ఎనిమిది వందలు వీళ్ళ దగ్గర ఉన్నాయేమో అని.
ఆ, సార్.
అలా లేవండి, చాలామంది ఇండిపెండెంట్ దగ్గర.
బట్ తెలంగాణలో అయితే అలాగే ఉన్నాయి కదా! తెలంగాణలో అయితే అలాగే ఉన్నాయి.
ఒకటి.
తెలంగాణలో మల్టీప్లెక్స్లు ఉన్నాయండి. మల్టీప్లెక్స్లు అన్నీ కలిపి ఓ మూడు కంపెనీల దగ్గర, నాలుగు కంపెనీల దగ్గర ఉంటాయి. మిగతా ఇండిపెండెంట్ థియేటర్లు కొంతమంది గ్రూప్స్ దగ్గర ఉన్నాయి. అది కాకుండా ఇండిపెండెంట్గా థియేటర్స్ బోల్డ్ ఉన్నాయి.
అంటే సింగిల్ స్క్రీన్స్ మీద గుత్తాధిపత్యం అయితే లేదంటారు.
గుత్తాధిపత్యం లేదు అనేది కాదండి, మీరు దాన్ని మీరు దయచేసి తిప్పి అడగండి. నేనేం చెప్తున్నానంటే దాన్ని గుత్తాధిపత్యం అంటారో ఒకళ్ళకే. ఇప్పుడు ఏషియన్ ఉందండి, for example number of screens ఉన్నాయి. They partnership, owners, ownership, lease, వీటిల్లో నంబర్ ఆఫ్ మల్టీప్లెక్సెస్ ఉన్నాయి. దాన్ని ఏమంటాం? మీరేదో అడుగుతున్నారు,
సార్, పర్సంటేజ్ విధానం కనుక తెస్తే స్టాండ్ అలోన్ థియేటర్స్ కంటే కూడా లీజ్ ఓనర్లకు ఎక్కువ బెనిఫిట్ అవుతుంది అని ఒక టాక్ అయితే ఉంది. మీరు దానితో ఏకీభవిస్తారు?
నేను ఏకీభవించట్లేదు అసలు.
అప్పుడై అప్పుడైతే థియేటర్లకి మేలు జరుగుతుందంటే అది మరి దాన్ని సపోర్ట్ చేయాల్సిందేమో కదా
థియేటర్లకు మేలు జరుగుతుందా లేదా, మీకు కావాల్సింది ఏంటి, థియేటర్ల వారికి కావాల్సింది ఏంటి, డిస్ట్రిబ్యూ ఇక్కడ డిస్ట్రిబ్యూటర్ అనేవాడు ఒకడు ఉన్నాడండి, అతన్ని మర్చిపోతున్నా. డిస్ట్రిబ్యూటర్కి ఏం కావాలో కూడా ఆలోచించాలి. నా నా దగ్గర నుంచి సినిమా తీసుకెళ్ళేది థియేటర్ ఓనర్ కాదు, నా దగ్గర నుంచి తీసుకునే సినిమా తీసుకుని వెళ్ళేది ఒక డిస్ట్రిబ్యూటర్. ఆ డిస్ట్రిబ్యూటర్ కూడా ఏం కావాలో ఆలోచించాలి. సో నిర్మాతకి ఏం కావాలి, డిస్ట్రిబ్యూటర్కి ఏం కావాలి, ఎగ్జిబ్యూటర్కి ఏం కావాలి,
సార్. కాకపోతే ఒక వాదన, డిస్ట్రిబ్యూటర్కి నష్టం జరిగితే ఆటోమేటిక్గా తక్కువ రేట్లు పెట్టడమో కొనడం మానేయడమో చేస్తారు, నిర్మాతలు ఎఫెక్ట్ అవుతారు, నిర్మాతలు ఎఫెక్ట్ అయితే ఆటోమేటిక్గా రెమ్యూనరేషన్లు కూడా తగ్గుతాయని కొంతమంది అంటున్నారు కదా
అది far fetched thought.
Sir sir యాక్చువల్లీ ఈ పాప్కార్న్, ఈ కూల్ డ్రింక్స్ ఇవే రేట్లు ఎక్కువ ఉన్నాయి.
sir. ఇప్పుడు మీరు ఆ నలుగురిలో మీరు లేరు అని ఒక మాట చెప్పారు
టికెట్ రేట్ కంటే అవే ఎక్కువ ఉంటున్నాయి కదా సార్.
దాని మీద నాకు అవగాహన లేదండి.
మీరు వెళ్ళినప్పుడు ఎప్పుడైనా తీసుకొని.
సార్, మీరు ఆల్రౌండరు. ఈ పర్సంటేజ్ విధానం ఎంతవరకు కరెక్ట్ అంటారు sir? Producer plus exhibitor, distributor అన్ని.
అదే ఛాంబర్ వారు సీరియస్గా డిస్కస్ చేస్తున్నారు కదా, ఒక నిర్ణయంలో వచ్చిన తర్వాత నేను చెప్తాను.
అంటే మీకు ఎక్కువ అనుభవం సార్ మీది, మీరు చెప్పాలి.
అంటే కానీ ఏపీ ఏపీ తెలంగాణ, కర్ణాటకలో తప్ప మిగతా అన్ని చోట్ల కూడా ఈ పర్సంటేజ్ విధానమే నడుస్తుంది అని, కేవలం ఈ మూడిట్లో మాత్రమే ఈ రెంటల్ విధానం నడుస్తుందని కూడా అంటున్నారు.
సరే ఏమండి, తెలుగులో మాత్రమే ఎందుకు గొప్ప సినిమాలు వస్తున్నాయి? దీనికి ఒక కారణం చెప్పగలమా? అలాగే ఆ పరిస్థితులను బట్టే వస్తుంది తప్ప అన్నిటికీ ఓ రీజన్ ఉంటుందండి.
సార్. ఈ డిమా సార్ ఈ డిమాండ్ ఫస్ట్ ఈస్ట్ గోదావరిలో స్టార్ట్ అయింది. మీరు మీరు ఫాలో అయ్యి ఉంటే ఫస్ట్ ఈస్ట్ గోదావరిలో స్టార్ట్ అయింది. వాళ్ళు పిలుపునిచ్చే టైంకి అసలు జూన్ పన్నెండున పవన్ కళ్యాణ్ గారి సినిమా వస్తుందని ఎవరికీ తెలియదు. అప్పటికి అనౌన్స్ కూడా చేయలే, వాళ్ళు ఏదో పోస్ట్ పోన్ అయింది, ఏదో జరిగింది. సో అసలు ఇలాంటి ఉద్దేశమే లేదు హరిహర వీరమల్లుని ఇబ్బంది పెట్టే ఉద్దేశం. కాకపోతే ఈ పర్సంటేజ్ విధానం, ఈ థియేటర్ స్ట్రైక్ని వ్యతిరేకించే వాళ్ళు తీసుకొచ్చి పవన్ కళ్యాణ్ గారి సినిమాని ఇందులోకి లాగారు. సో that ఏంటంటే పవన్ కళ్యాణ్ గారు అంటే భయపడి అతని పార్టీ తగ్గుతుందని చెప్పి అంటున్నారు కొంతమంది.
ఏమండి, ఒకవేళ స్ట్రైక్ చేయాలనుకుంటే తర్వాత ఇంకొకసారి అయినా చేస్తారు. పవన్ కళ్యాణ్ గారి సినిమా గురించి వెనక్కి వెళ్ళిపోయిన వాళ్ళు ఇది మూసేయాలనుకున్నప్పుడు ఇంకోసారి కూడా వెళ్ళి మూయొచ్చుగా, మూస్తారు. కానీ ఈ సమస్యను డిస్కస్ చేయకుండా ఏకపక్షంగా అలా అనడం అనేది అనేదానికి నేను వ్యతిరేకం. అందుకు నేను ఆ మీటింగ్లకు వెళ్ళలేదు.
సార్, మీరు ఇప్పుడు థియేటర్స్ మీద మీకుండే సింపతి మీకు ఉంది, మీరు ఇప్పుడే చెప్పారు. బట్ జెన్యున్ కా కాజులో సఫర్ అయ్యే వాళ్ళు కూడా ఉన్నారు ఇందులో. మొత్తం అదంతా సైడ్ ట్రాక్ అయిపోయి ఇప్పుడు మొత్తం పవన్ కళ్యాణ్ గారి చుట్టూరు, హరిహర వీరమల్లు చుట్టూరు తిరుగుతుంది. ఇన్ఫాక్ట్ ఆ ఇష్యూ లేకపోతే మీరు బయటకు వచ్చేవారు కాదేమో. దీన్ని ఎలా చూడొచ్చు అంటారు చెప్పండి?
మీరు చెప్పిన దాంట్లో ప్రశ్న ఏమి లేదు, ఎలా చూడొచ్చు?
అంటే ఇప్పుడు ఇష్యూ అంతా అసలు రియల్ ఇష్యూ అంతా సైడ్ ట్రాక్ అయిపోయింది, ఎవరో దాని గురించి మాట్లాడట్లేదు. ఇప్పుడు మొత్తం మాట్లాడేదంతా హరిహర వీరమల్లు గురించి, పవన్ కళ్యాణ్.
అది మీ అభిప్రాయం అయితే ఇక్కడికి వచ్చి చెప్పండి.
కాదు సార్, గ- గతంలో కూడా స్ట్రైక్స్ జరిగాయి సార్.
సార్, ఆ నలుగురు ఆ నలుగురు అంటారు, ఆ నలుగురు ఎవరు సార్?
పైరసీ మీద ఒకసారి, లేకపోతే ఆర్టిస్ట్ రెమ్యునరేషన్ మీద ఒకసారి, ఇప్పుడు థియేటర్ బంద్ ఒకటి నడుస్తుంది, ఇష్యూ ఒకటి వచ్చింది. కానీ ఏది ఒక ఒక సాల్వ్ సాల్వ్ సొల్యూషన్ పద్ధతిలో ఏం జరిగిందని, సొల్యూషన్ వైపుగా ఈ బంద్లు ఎంతవరకు ఉపయోగపడినాయి?
సొల్యూషన్ ఏమంటే ఏది సొల్యూషన్ జరగకపోతే ఏ ఏ ట్రేడ్ బాడీస్ ఇంతకాలం నిలవ. ఇంతకాలం నిలవడానికి ట్రేడ్ బాడీస్ మన ఛాంబర్ పెట్టి నలభై నలభై ఐదు సంవత్సరాలు అవుతుందండి. ఇంకా పైన ఉందేమో, నాకు కరెక్ట్గా తెలియదు. ఈ ట్రేడ్ బాడీలో కూర్చుని చాలా సమస్యలు పరిష్కరిస్తూ ఉంటారు.
అంటే గిల్డ్ కూడా ఒకటి మొదలైంది కదా సార్, గిల్డ్ కూడా ఒకటి మొదలైంది ఇప్పుడు.
అవును
అది కూడా ప్రొడ్యూసర్స్ మేలు జరిగేది అనుకుంటా.
అవును. ఇప్పుడు ప్రస్తుతం గిల్డ్ వల్ల ప్రొడ్యూసర్స్కి ఎక్కువ మేలు జరుగుతుంది అని నేను అనుకుంటున్నాను.
సార్, మరి భవిష్యత్తు ఎప్పుడైనా మరి ఇండస్ట్రీ నుంచి మరి ఏపీ గవర్నమెంట్ని కలవడానికి ఏమైనా అవకాశం ఉందా సార్?
అంటే మర్యాద పూర్వకంగా కూడా కలవలేదు అనేది కూడా.
మర్యాద పూర్వకంగా కానీ
అవునండి, దానికి నేను కూడా చాలా బాధపడుతున్నాను.
అంటే మళ్ళీ.
జరిగే అవకాశం ఉంది. Thank you అండి.
Bunny Vas గారు సార్, బన్నీ వాసు గారు నిన్న ట్వీట్ చేశారు, యూనిటీ లేదు ప్రొడ్యూసర్స్లో అని. దాని మీద ఏం చెప్తారు?
సార్ సార్ ఒక last question sir, Cube Cube కంపెనీలో మీకు ఏమన్నా వాటాలు ఉన్నాయా సార్?
క్యూ కంపెనీలో నాకు వాటా లేదు.
అంటే క్యూబ్ మీ చేతుల్లో, యూఎఫ్ఓ సురేష్ బాబు గారి చేతుల్లో ఉంది, అందుకనే థియేటర్స్ కొంచెం సఫర్ అవుతున్నాయని బయట ఒక టాక్ నడుస్తుంది.
యుఎఫ్ఓ సురేష్ బాబు గారి చేతిలో లేదు. క్యూబ్లో నేను పార్ట్నర్ కాదు.
ఓకే.